Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు పంజాబీ డ్రెస్ కటింగ్ అనేది ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. లైనింగ్ అనేది లేదండి, కస్టమర్కు ఇచ్చారు ఈ టాపు. అయితే లైనింగ్ లేకపోయేసరికి రెండు బ్లౌజ్ పీసులు అందులోకి వేసి కుడదామనేసి తీసుకున్నానండి. ఒకటి మీటర్ది తీసుకున్నాను, ఒకటి 80 సెంటీమీటర్స్ తీసుకున్నాను. రెండు సేమ్ లేకుండే తీసుకొని ఫస్ట్ మధ్యలోకి ఫోల్డ్ చేసిన అండి. దేని దానికి సపరేట్గా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని దానిపైన సైజ్ డ్రెస్ అనేది పరుచుకోవాలండి. నీట్గా ఎక్కడ ముడతలు లేకుండా డ్రెస్ అనేది నీట్గా ఫోల్డ్ చేసుకోవాలండి. సాఫ్ట్గా ఉండాలండి. మనం డ్రెస్ వేసే విధానాన్ని బట్టే మనకు కటింగ్ అనేది వస్తుందండి. నేను ఏ విధంగా అయితే డ్రెస్ కొలత వేసి పెట్టుకున్నానో, షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, స్కర్ట్స్ దగ్గర ఒక మార్కింగు, చంక భాగం దగ్గర ఒక మార్కింగ్, ఇలా మూడు మార్కింగులు పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ మార్కింగ్లను గీసుకుంటూ మనం గీత అనేది కలపాలండి. అలా అంతే సింపుల్గా మనకు కొలత అనేది అయిపోతుందండి పంజాబ్ డ్రెస్ కొలత. ఇప్పుడు నేను గల్ల దగ్గర ఒక మార్కింగ్, షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ చేశాను కదండి. అది షోల్డర్ది చంక భాగం దగ్గర మార్కింగ్, ఇక్కడ గీత ఇక్కడ గీత రెండు కలిపి డబ్బా చేసుకోవాలి. ఆ మధ్యలో ఒక ఇంచు దూరంతో మనము రౌండ్ అనేది చేసుకోవాలండి. అలా చేసుకున్నట్టయితే మనకు చంక భాగం అనేది వచ్చేస్తుంది. గల్ల అనేసి నేను అందాజ కొద్దే పెడుతున్నాను. కస్టమర్ ముంగట డిజైన్ గల్ల పెట్టమన్నారు. అయితే నేను ఇక్కడ కట్ చేసుకోకుండా ఉత్తగా మామూలుగా వీడియో కోసం అనేసి గీస్తున్నాను అంతే అండి. కటింగ్ అయితే చెయ్యను గల్లా, ఓన్లీ డ్రెస్ మట్టుకే కటింగ్ అనేది చేసుకుంటానండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత కరెక్ట్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని ఆ తర్వాతనే కట్ చేసుకోవాలి. ఎందుకంటే డ్రెస్ కటింగ్ అనేది ఒకసారి పోయిన తర్వాత రాదు కదండి. పక్కలలో కొంచెం క్లాత్ సరిపోకపోయినా ఎట్లయినా ఇబ్బంది అవుతుంది కదా. అందుకే ఇక కొంచెం నాకు క్లాత్ తక్కువ అనిపించిందండి, చూస్తేనే అది అర్థమైపోయింది. అందుకే చూస్తేనే అర్థమైపోయిందండి, అందుకే గీసుకున్నాను. ఈ విధంగా గీసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఏ విధంగా అయితే కట్ చేసి గీసుకున్నానో ఆ విధంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలండి. డ్రెస్ కటింగ్ అనేది ఎక్కువ మట్టుకు పైనుంచే కట్ చేయాలండి. నేను ఈ క్లాత్ కరెక్ట్ లేదనేసి కింది నుంచి కట్ చేస్తున్నాను. ఎప్పుడు కానీ పైనుంచే కట్ చేసుకోవాలి.
ఇది ఇలా అతుకులు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే కట్ చేసుకుంటారో దాని గురించి మీకు ఈ వీడియో తీసి పెడుతున్నానండి. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కరెక్ట్ లైనింగ్ ఉంటేనే డ్రెస్ కట్ చేస్తుంది. ఇలా బ్లౌజ్ పీస్ లైనింగ్గా వేసి కట్ చేయడానికి రాదు కదా, వాళ్ళ గురించి ఈ వీడియో అండి. ఆడ కొంచెం తగ్గింది కదా, అక్కడ నేను కొంచెం అతుకు అనేది వేసుకుంటానండి ఆ మిగిలిన క్లాత్లో. ఇలా లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత నేను డ్రెస్ మెటీరియల్ ఫోల్డ్ చేసుకుంటున్నానండి. ఆ లైనింగ్ అనేది డ్రెస్ మెటీరియల్ పైన వేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే సింపుల్గా అయిపోతుంది మనకు కటింగ్ అనేది. డ్రెస్ మెటీరియల్ను మనము 4 మడతలు మడత పెట్టుకోవాలండి. 4 మడతలు మడత పెట్టుకొని దానిపైన లైనింగ్ అనేది వేసుకొని డ్రెస్ అనేది కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనము మెటీరియల్ పరుచుకునేటప్పుడు ఫోల్డింగ్ ఉన్నదేమో మన సైడ్ ఉండాలి, ఓపెన్ ఉన్నదేమో మనకు ఆపోజిట్లో ఉండాలండి. ఇది మాత్రం కంపల్సరీ, ఇది మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే డ్రెస్ మొత్తము ఉల్టా ఉల్టా అయిపోతుందండి, అందు గురించే చెప్తున్నాను. మళ్ళీ మన క్లాత్ మిగిలేటట్టు ఉంటే దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చేసుకోవాలండి. అలా చేసుకుంటేనే మన క్లాత్ అనేది వేస్ట్ కాదు, వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా సరిపోయేంత వరకు అడ్జస్ట్మెంట్ చేసుకొని ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా అనుకోవాలండి. అనుకున్న తర్వాత మనం ఇంతకుముందు లైనింగ్ కట్ చేసినాం కదా, ఆ లైనింగ్ అనేది డ్రెస్ మెటీరియల్ పైన పరుచుకోవాలండి. ఇట్లా వేసుకున్న తర్వాత డ్రెస్ మెటీరియల్ అనేది కట్ చేసుకోవాలి. నేను ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా కట్ చేసుకోండి. కానీ పైనుంచి కట్ చేయండి, కింద నుంచి కట్ చేయకండి. అలా అయితే నీట్గా వస్తుంది. నెమ్మదిగా కటింగ్ అనేది చేసుకోవాలండి. చూసారు కదా ఎంత సింపుల్గా మనకు dress material dress Punjabi dress cutting అనేది అయిపోయిందో. ఇదంతా ఎక్స్ట్రా క్లాత్ అండి. అంతే సింపుల్గా మనకు డ్రెస్ కటింగ్ అనేది అయిపోయింది. చూసారు కదా, మీకు ఎక్కడ ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి, నేను చేస్తానండి. ఇది మిగిలిన క్లాత్లో ఇప్పుడు నేను చేతులు కట్ చేస్తున్నానండి. ఇది లైనింగ్ పీసు. లైనింగ్ పీస్కి ఫస్ట్ లైనింగ్ పీస్లో హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. డబల్ ఫోల్డ్ చేసిన అండి, 2 హ్యాండ్స్ కదా, 4 మడతలు ఉండాలి కదా, అందుకే పొడవాటిది తీసుకొని అందులోనే అడ్జస్ట్మెంట్ చేసుకున్నానండి. హ్యాండ్స్కి ఏ షేప్ అయితే ఉంటుందో ఆ విధంగా వేసుకొని కట్ చేసుకుంటున్నానండి. అందాజ కొద్దిగా కట్ చేసుకుంటున్నానండి హ్యాండ్స్, ఎందుకంటే టేప్ మెజర్మెంట్ కాదు కదా, టేప్ మెజర్మెంట్ అయితే పక్కా కొలతలు ఉంటాయి. నేను సైజ్ డ్రెస్ తోటి కట్ చేస్తున్నా కాబట్టి ఏడికి కొంచెం ఎక్కువనే కట్ చేసుకుంటాను, అట్లా అనేసి కొంచెము అందాజ కొద్ది పెట్టి కట్ చేసిన అండి. ఇప్పుడు డ్రెస్ మెటీరియల్లో సేమ్ అదే విధంగా 4 మడతలు మడుచుకోవాలి. మలుచుకొని ఇంతకుముందు కట్ చేసిన చేతులను దానిపైన పెట్టి హ్యాండ్స్ అనేటివి మనం కట్ చేసుకోవాలి. సేమ్ నేను ఎట్లా చేస్తున్నా చూస్తున్నారు కదా, క్లాత్ సపరేట్ సపరేట్ ఉన్నది అనేసి ఒక్కొక్క చేతి కట్ చేస్తున్నానండి. క్లాత్ అంతా వేస్ట్ చేయడం ఎందుకు అనేసి చిన్న ముక్క ఒక్కటి ఉంటే అలా హ్యాండ్స్ అనేటివి కట్ చేసుకుంటున్నాను. ఆ పెద్ద క్లాత్ మళ్ళీ దేనికైనా యూజ్ అవుతుంది అనేసి ఈ విధంగా హ్యాండ్స్ అనేటివి కట్ చేసుకోవాలి. మీకు టేప్ మెజర్మెంట్స్ తోటి dress cutting కావాలన్నా కూడా చెప్పండి, కట్ చేసి ఆ వీడియో కూడా పెడతానండి. చూసారు కదా ఎంత సింపుల్గా మనకు కటింగ్ అనేది అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి అందరూ. మీరు సపోర్ట్ చేస్తేనే మీకోసం నేను మంచి మంచి వీడియోస్ అనేటివి పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. బాయ్ అండి అందరికీ, thank you.